సినిమా ఇండస్ట్రీ టీఎఫ్ఐ రూల్ చేస్తుందేమో కానీ ఐటీని మాత్రం నార్త్ వాడే రూల్ చేస్తున్నారా. ఒక్కొక్కరికి అంతంత నోర్లేంట్రా బాబా. మేనేజర్కి జున్ను రొయ్యల పచ్చడి తెచ్చిస్తున్నావు కాబట్టి నీకు ప్రమోషన్ ఇచ్చాడా? ఒరే, నేను వర్క్ సరిగ్గా చేయట్లేదని మేనేజర్ కంప్లైంట్ ఇచ్చావంట నువ్వు. నా పక్క డెస్క్లోనే ఉంటావు కదా, మన ఇద్దరం ఎన్నిసార్లు కాఫీ బ్రేకులకి లంచ్ బ్రేకులకి వెళ్ళలేదు, పైగా బిల్లు కూడా నేనే కట్టాను.
ఏదో నేను కొంచెం బాధలో ఉన్నాను, నువ్వు అడిగావు నేను చెప్పాను, అంతవరకే. ఇంకొకసారి అడ్వాంటేజ్ తీసుకుని నాకు దగ్గర అవ్వాలనుకున్నావో నీ మర్యాద దక్కదు.
ఇక్కడ ఉద్యోగం చేసి చేసి డార్క్ సర్కిల్స్ కూడా వచ్చేసినాయి, పెళ్లి సంబంధాలు రావట్లేదు ఇంకా నాకు. ఏంటి ఈసారి కూడా హైకిల్ లేవా? శనిగాడికి నిద్ర ఎక్కువ, దరిద్రుడికి ఆకలి ఎక్కువ, నాలా ఐటీలో ఉన్నవాడికి అదృష్టం తక్కువ. 15 రోజులు నిద్ర మనకు గొడ్లా నేను పని చేస్తే టీం వర్క్ అని క్లయింట్కి మెయిల్ పెడతారా? మనసాక్షి ఉందా మీకు అసలు? వెనకటికి మీలాంటోడే నువ్వు దంచు మేము భుజాలు ఎగరేస్తాం అన్నాడంట. అలాగే మేమంతా కలిసి దంచుతుంటే మీరు భుజాలు ఎగరేస్తున్నారు క్లయింట్ దగ్గరికి వెళ్ళి. రాత్రి పార్టీలో నీకు ఆన్సైట్ అనౌన్స్ చేసాడు మేనేజరు. మేనేజర్ సంక్రాంతి ఆన్సైట్ వెళ్ళిపోవచ్చు. ఆ సంకురాత్రి నాటికి నువ్వు ఆన్సైట్ వెళ్ళిపోతావు అంటున్నాను. ఒరే, నేను బయట జాబ్ ఎత్తుకుందాం అనుకుంటున్నాను, మేనేజర్కి చెప్పకే. నాకు బయట ఆఫర్ వచ్చిందని మీకెలా తెలుసు? నన్ను క్లయింట్కి రికమెండ్ చేసి ఆన్సైట్ పంపిస్తారా? నేను ఎక్కడికి వెళ్ళిన ఇక్కడే ఉంటాను.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.